గుంటూరు అమరావతి రోడ్డు నగరాలు ఆక్స్ఫర్డ్ ఇంటర్నేషనల్ స్కూల్లో మంగళవారం సెమీ క్రిస్మస్ వేడుకలు అట్టహాసంగా జరిగాయి. ఈ సందర్భంగా పలు సాంస్కృతిక కార్యక్రమాలు ఘనంగా కొనసాగాయి. ఈ మేరకు Calvary temple pastor Ramarao Nathaniel Christmas విశిష్టతను, క్రీస్తు సందేశాన్ని వివరించారు. అనంతరం స్కూల్ ప్రిన్సిపల్ ఆదిలక్ష్మి మీడియాతో మాట్లాడారు.
పోవడం అది వారి పూర్వజన్మ సుకృతం ప్రభువా. ఎందుకంటే యేసు క్రీస్తు అందరికీ ప్రభువు అని చెప్పాడు ఆయన. కాబట్టి అట్టి గౌరవప్రదమైనటువంటి మీ జన్మదినం ఈ రోజున ఈ యొక్క ఎంతో అమూల్యమైన సమయం వెచ్చించి నీ జన్మదిన వేడుక సెలబ్రేషన్ వారు జరుపుకోవడం ఆయన వారి భాగ్యం. అందుకే మీ లేఖనాలు మీరు తెలియజేశారు, ఇట్టి స్థితి కలిగిన వారు ధన్యులు, యెహోవా తమకు దేవుడు కాగల జనులు ధన్యులు మీరు చెప్పారు ప్రభువా. కాబట్టి అట్టి ధన్యత ఈ ఆక్స్ఫర్డ్ ఇంటర్నేషనల్ స్కూల్ గుంటూరులో ఉన్న బ్రాంచ్ మాత్రమే కాకుండా యావత్ భారతదేశం ఎక్కడెక్కడ విస్తరించి ఉన్నదో ఆ బ్రాంచ్ అన్నిటి యాజమాన్యములు పనిచేస్తున్న అధ్యాపకులు అందరినీ కూడా దీవించండి. తండ్రి వారి ఉన్నతమైన స్థితిని కల్పించండి. బోధించేటటువంటి బోధకులు తన అక్షరార్థమైన అనుభవాలు వారికి వారి టెక్స్ట్ బుక్ల నుంచి వెతికి మరి పరిశీలించి మర్మములు తెలియజేసే జ్ఞానం టీచర్స్ ని అనుగ్రహించండి. స్తోత్రాలు. అందరూ అందరూ ఐక్యత కలిగి స్టూడెంట్ భవిష్యత్తు చేతుల్లో పెట్టారు కనుక తల్లిదండ్రులు ఆ బిడ్డను ప్రయోజకులు చేయాలి ప్రభు. ఎందుకనగా ఇదిగో ప్రభు నాటి వారలేటువంటి రానున్నటువంటి తరానికి ఆయన మహావృక్షాలుగా ఎదగాలి తండ్రి.
వాళ్ళు ఎలా ఉండాలి, స్కూల్లో ఎలా బిహేవ్ చేయాలి, ఇంట్లో ఎలా బిహేవ్ చేయాలి, ఇదంతా ప్రీస్ట్ గారు వచ్చి సందేశం ఇచ్చారండి. పిల్లలందరూ కూడా డెఫినెట్ గా అవన్నీ ఫాలో అవుతారు. మా గుంటూరు ఆక్స్ఫర్డ్ ఇంటర్నేషనల్ స్కూల్ ఉన్న స్పెషాలిటీ ఏంటంటేనండి, ప్రతి సెలబ్రేషన్, ప్రతి పండుగ కూడా మేము ఈక్వల్ గా సెలబ్రేట్ చేస్తాము. సర్వమత సమ్మేళనం లాగా మాకు ఒక రిలీజియన్ అని, ఒక కాస్ట్ అని అలాంటి ఏమి ఉండవండి. అన్ని కలుపుకొని ప్రతి student equal. There is no religion, there is no caste. Children are our gods, education is our community, that's all. So ఆ ప్రతిపాదనతోటి మేము ముందుకు వెళ్తూ ఉంటామండి. ఎప్పుడు స్కూల్లో ఎప్పుడు ప్రతి ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తాము, ప్రతి పేరెంట్ వస్తారు, చాలా హ్యాపీగా ఫీల్ అవుతారండి. ఇవాళ ముఖ్యంగా ఈ క్రిస్మస్ యొక్క సందేశం ఏంటంటే, పిల్లలందరూ కూడాను చాలా వెల్ డిసిప్లైన్డ్ గా ఉండాలి, వాళ్ళ బిహేవియర్ అంతా చాలా బాగుండాలి అని చెప్పి వాళ్ళకు ఒక సందేశం ఇవ్వడం జరిగింది ఫాదర్ ద్వారా. At the same time Christmas ని ఎంత సంతోషంగా, ఎంత జాయ్ఫుల్ గా జరుపుకుంటారో కూడా వాళ్ళకి వాళ్ళ చూపించడం జరిగింది. దీనికి గాను మాకు అవకాశాన్ని ఇస్తున్నటువంటి మా మేనేజ్మెంట్, మా చైర్మన్ గారు అయినటువంటి డాక్టర్ ఫ్రాన్సిస్ రెడ్డి గారికి, వైస్ చైర్మన్ అరుణ్ రెడ్డి గారికి, డైరెక్టర్స్ విజయభాస్కర్ రెడ్డి గారు, జోసెఫ్ రెడ్డి గారికి మా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నామండి. మాకు వెనకుండి ప్రతి క్షణం, ప్రతిరోజు మా వెన్నంటి ఉండి మాకు ప్రతిదీ సలహాలు ఇస్తూ మాతో ప్రతిదీ పంచుకుంటూ ఉన్నటువంటి మా రీజనల్ ఇన్ఛార్జ్ సుందరెడ్డి గారికి కూడా మా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నామండి. అట్ the same time ఈ ప్రోగ్రామ్ ఇంత బాగా జరగడానికి కారణమైనటువంటి మా టీచింగ్ స్టాఫ్ అందరికీ, నాన్ టీచింగ్ స్టాఫ్ అందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. ప్రోగ్రామ్ కి సహాయ సహకారాలు అందిస్తున్నటువంటి మా ప్రతి పేరెంట్స్ ప్రతి ఒక్కళ్ళకి కూడా పేరు పేరున కృతజ్ఞతలు చెప్పుకుంటున్నామండి. ముఖ్యంగా చిన్న పిల్లలు ఎవరైతే ఆ స్టేజ్ మీద పర్ఫార్మెన్స్ ఇస్తారో, ఎల్కేజీ యూకేజీ పిల్లలు పాపం వాళ్ళు పొద్దున్న లేచి వాళ్ళని రెడీ చేసుకొని ప్రోగ్రామ్ అయిపోయేంత వరకు వాళ్ళతోటి ఉండి, ప్రోగ్రామ్ చివరి వరకు వాళ్ళతోటి ఉండి, టీచర్స్ తోటి ఉండి ప్రతి ప్రోగ్రామ్ సక్సెస్ఫుల్ గా అయ్యేటట్లుగా మాకు సపోర్ట్ ఇస్తున్న పేరెంట్స్ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. అట్ the same time ప్రతి ప్రోగ్రామ్ కి మా స్కూల్ కి వచ్చి మా స్కూల్ ని ఎలివేట్ చేస్తున్నటువంటి మీడియా మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము.
మా పెద్ద పాప ఆక్స్ఫర్డ్లోనే చదువుకొని ఇప్పుడు కాలేజ్ చదువుతుంది. ఇక్కడ సిబిఎస్ సిలబస్ కానీ, ఇంగ్లీష్ స్పీకింగ్ స్కిల్స్ కానీ అన్ని బాగుంటాయి. ఇప్పుడు మా రెండో పాప ప్రజెంట్ ఇక్కడ ఆక్స్ఫర్డ్ సిబిఎస్ఈ బ్రాంచ్లో చదువుతుంది. మా పెద్ద పాప అయితేనేమో మెయిన్ బ్రాంచ్ గార్డెన్ సెంటర్లో మెయిన్ బ్రాంచ్లో చదువుకున్నారు. ఇక్కడ చదువుకున్న తర్వాత మా బిడ్డలు ఇద్దరు కూడా ఇంటి దగ్గర వాళ్ళ డిసిప్లిన్ కానీ, వాళ్ళ స్పీకింగ్ స్కిల్స్ కానీ, ఎడ్యుకేషన్ కానీ, ఫర్దర్ స్టడీస్లో కూడా చాలా ఉపయోగపడింది. ఫ్యాకల్టీస్ కానీ, ప్రిన్సిపల్స్ కానీ బాగా రెస్పెక్ట్గా ఉంటారు. తర్వాత ఇక్కడ క్లీనింగ్ కానీ, బయట ప్లే గ్రౌండ్స్ కానీ, తర్వాత ఇక్కడ నేర్పించేవి మాకు పిల్లలు కూడా ఇంటికాడకు వచ్చి మిగతా ఇంటికాడ ఉన్న టైంలో కూడా వాళ్ళ వాటిని నెమరేసుకుంటా మాట్లాడుతూ ఉంటారు. చిన్న బిడ్డలప్పటి నుంచి కూడా మా పిల్లలు ఇక్కడే చదువుకున్నారు. సో ఆక్స్ఫర్డ్ అనేది పేరెంట్స్కి ఒక బెస్ట్ ఆప్షన్ అనేది నేను నా అభిప్రాయం నేను తెలియజేస్తున్నాను. కాబట్టి మీరు కూడా మీ పిల్లల భవిష్యత్తు కోసం ఆక్స్ఫర్డ్ నేర్చుకుంటారని నేను పేరెంట్గా బిడ్డల భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకొని నేను మీకు తెలియజేస్తున్నాను. Thank you.
అవుతున్నాను. మా పాపని ఇక్కడ జాయిన్ చేయడం నాకు చాలా హ్యాపీగా ఉంది. లాస్ట్ ఇయర్ మీద ఈ ఇయర్ చాలా బెటర్. కమ్యూనికేషన్ స్కిల్స్ కానీ, ఈ ఫ్యాకల్టీ టీచింగ్ కానీ చాలా బాగుంది.
ఉమ్.
ఏమన్నా సెలబ్రేషన్స్ కానీ బాగా కండక్ట్ చేస్తున్నారు.
ఉమ్. విద్యార్థులను ఏ విధంగా ఇక్కడ ఉపాధ్యాయ అధ్య ఉమ్.
ఆ, బాగా ఎంకరేజ్మెంట్ బాగుంది బాగా.
అన్ని సబ్జెక్టుల్లో
Yeah, teaching field is very
okay.
Hi, actually start చేయనా?
అడిగి అడిగాను. ఉమ్. ఉమ్.
యాక్చువల్లీ నా డాటర్ నెదర్లాండ్స్ లో పుట్టింది, కానీ నాకు అక్కడికి ఇక్కడికి ఏం డిఫరెన్స్ అనిపించలేదు. Why? Because she is lot of having communication skills in English as well as Telugu as well as Hindi. Hindi యూకేజీలో స్టార్ట్ చేస్తారు, కానీ తనకి ఇప్పుడే వచ్చేసింది. Faculty wise very nice, friendly teachers and incharge madam కూడా చాలా సపోర్ట్ చేస్తారు. Principal madam, all the communication is very good. And coming to sports day, all the celebrations are also very good. I strongly recommended this Oxford I I T International School. Thank you.